చాలా రోజులే టీవీలో వార్తలు చూడక. నేను ఈరోజు చూసిన కొంచెం సేపు ఒక 10 నిమిషాలు. భలే గమ్మత్తుగా ఉన్నాయి న్యూస్. మీరు తప్పుగా అనుకోకాకండి. ఒకటేందంటే, ఇది వినేటప్పుడు మీరేందంటే వ్యక్తులని, పార్టీలని, మతాలని వీటినన్నిటిని మనం పక్కన పెడదాం. మనదేందంటే నైతిక విలువలు, జస్ట్ సామాజికంగా ఉపయోగపడేటువంటి విషయాలు మాత్రం మనం మాట్లాడుకుందాం. నాకు I respect all the political leaders and everyone, every political party also I respect. But issue is the ఒక అపోజిషన్ లీడర్ ఏం మాట్లాడుతుందంటే, సీఎంకి ఒక సవాల్ వేస్తున్నాడు. ఏమని వేస్తున్నాడంటే, ఆగస్టు 15 వరకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నీవు సీఎం పదవికి రాజీనామా చేయాలని చెప్తున్నాడు. ఫస్ట్ది. రెండోది ఏంటంటే, ఒకవేళ నువ్వు గాక హామీలను నెరవేర్చి ఆగస్టు 15 వరకు నేను నా పదవిలో నుంచి రాజీనామా చేస్తానని అపోజిషన్ లీడర్ అంటున్నాడు. ఇది చూస్తే నాకు గమ్మత్తు అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాకముందు నుంచే ఒక మాట అంటా ఉండే, అంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏమంటుండంటే, తెలంగాణ వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అనేసి. నిజంగా మాది ఊర్లో ఒక గుడిసె ఉంది, దాన్ని కట్టుకుందామని మా అమ్మకి మంచిగా ఇంకా కొన్ని డబ్బులు కలిసి కడదామనేసి నేను చాలా ఆశతో ఉంటిని. Almost 10 years completed, but still <laughs> that is same. So ఎందుకంటున్నంటే నాకే కాదు, మా ఊర్లో చాలామందికి అలాగే ఉన్నాయి. వాళ్ళు చాలా పాపం ఆశతో ఎదురు చూసినారు, ఎవరికి రాలేదు. మా చుట్టుపక్కల ఇళ్ళ అందరు నేను అడిగిన, ఒకలా మీకేమన్నా వచ్చిందా, నేనేమన్నా అంటే నేను ఎక్కువ పొలిటికల్ గురించి ఆలోచించాను కదా, నన్ను ఎవరు పట్టించుకోలేదా అని అడిగిన, అంటే ఎవరికి రాలేదు. సో ఇది అంటే మన కాడ మనం ఏం చేసినాం అనేది చూసుకోకుండా ఎదుటి వ్యక్తికి డిమాండ్స్ చేస్తూ ఉంటాం. ఇదొకటి. రెండో విషయాన్ని చూస్తే చూడండి, రాజీనామా చేయమని ఎంత సింపుల్గా మాట్లాడుతూ ఉన్నారు. అది ఏ పార్టీ లీడర్ అయినా కావచ్చు. నేను ఫస్టే చెప్పిన కదా, వ్యక్తుల గురించి, వ్యక్తిగత విషయాల గురించి, పార్టీల గురించి కాదు. నేనేమంటున్నానంటే అది మనం ఆలోచించాల. రాజీనామా చేయడం అంటే ఒక వ్యక్తిని రాజీనామా చేయిస్తే ఎంత ప్రజల సొమ్ము వ్యర్థమవుతుంది, అది ఒక్కసారి గమనించినవా మనం? ఎంత సింపుల్గా నువ్వన్నా రాజీనామా చేయి, నేనన్నా రాజీనామా చేస్తా అంటే ఇది చిన్నపిల్లల వ్యవహారం లాగా లేదు. అందుకే యువత మేల్కోండి.
జ్ఞానము, చదువు ఉన్నటువంటి విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి. అప్పుడే ఈ ప్రజల సమస్యలు తీరుతాయి, దేశం అభివృద్ధి పొందుద్ది. ఈ జ్ఞానం లేని వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే ఇలాగే ఉంటుంది. నువ్వన్న రాజీనామా చేయి, నేనన్న ఒక.